టాపిక్ ఏంటి అన్నప్పుడు, బైబిలు యువత భవిష్యత్తు గూర్చి చెప్పిందా అన్నది మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాం. మరలా చెబుతున్నాను, బైబిలు యువత భవిష్యత్తు గూర్చి చెప్పిందా అన్నది మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మంచిది. ఒకప్పుడు భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని మనకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అవునా కదా? భవిష్యత్తు గురించి మనకు తెలుసుకోవాలని, ఫ్యూచర్లో నేనేమవ్వాలో, నేను ఎలా ఉంటానో ఆ ఫ్యూచర్ గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒకప్పుడు చెయ్యి చూసి జాతకం చెప్పేవారు. చెయ్యి చూసి చెప్పేవారా? చెయ్యి చూసి జాతకం చెప్పేవారు. కొంతమంది ఫేస్ చూసి జాతకం చెబుతారు, ఫేస్ రీడింగ్ అంటారు, ఫేస్ చూసి జాతకం చెబుతారు. కొంతమంది అయితే చిలక జోష్యము అంటాము. చిలక జోష్యము, చిలక జోష్యము అంటే చిలక కూడా మనిషి భవిష్యత్తు అంటే నా భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అని దేని దగ్గరికి వెళ్తున్నాడు మనిషి? దేని దగ్గరికి వెళ్తున్నాడు? ఒక చిలుక దగ్గరికి వెళ్ళి భవిష్యత్తు గురించి తెలుసుకోవాలి అన్న ఆలోచనలు కనపడుతున్నాయి. అలాగే ఇంకా మనం చూస్తే ఇప్పుడు లేటెస్ట్గా అందరూ ల్యాప్టాప్స్ ముందు పెట్టుకొని భవిష్యత్తు చెబుతున్నారు. ఇప్పుడు మన పేరు ఉందనుకోండి, ఇప్పుడు పవన్ అన్న పేరు ఉందనుకోండి, ఇదివరకు ఏమని రాసేవాళ్ళు? పిఏవిఏఎన్ అని రాసేవాళ్ళు, అవునా? ఇప్పుడు అలా రాయటం లేదు. నువ్వు పవన్ అని రాయటం వల్ల నీకు సరా సరైన నీకేంటంటే ఆపర్చునిటీస్ రావటం లేదు, నీకు కలిసి రావటం లేదు. కాబట్టి స్పెల్లింగ్ నువ్వు మార్చుకోవాలి. ఏం మార్చుకోవాలి? స్పెల్లింగ్ మార్చుకోవాలి. ఇప్పుడు ఎలా రాయమంటారు మరి? పిఏ డబ్ల్యూఏ ఎన్ అని రాసుకో, అప్పుడు నీకు అంతా కూడా కలిసి వస్తుంది. ఇలాగ చాలామంది స్పెల్లింగులు మార్చుకున్న వాళ్ళు కూడా లేకపోలేదు. అంటే ఏమనుకుంటున్నారు అంటే నా స్పెల్లింగ్ మారితే, నా స్పెల్లింగ్ నేను మార్చుకుంటే నా జీవితం ఎలా ఉంటుంది? బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇవన్నీ కూడా భవిష్యత్తు భవిష్యత్తు గురించి తెలుసుకోవాలన్న ఆలోచనలు మనలో ఉంటాయి. అయితే ఇక మరి ఎవరెవరు ఆలోచిస్తారు అన్నప్పుడు ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, మన తల్లిదండ్రి మన భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. వీడికి మంచి స్టడీ ఇప్పించాలని, అలాగే వీడికి మంచి ఎడ్యుకేషన్ కానివ్వండి, వీడు మంచి పొజిషన్లో ఉండాలని, వాడికి ఒక మంచి బైక్ కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళు మనకు ఇదిగో మనకు వాళ్ళు కొనిస్తూ ఉంటారు. ఎందుకు? ఎందుకండి? ఎందుకంటే మీరు మంచి భవిష్యత్తు మీకు ఉండాలి అని. ఇక మన గురించి మనం ఆలోచన చేయగలిగితే, ఇక మన గురించి యవనస్తులు కూడా వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, యవనస్తుల ఆలోచనలు ఎవడో ఒక హీరోనో హీరోయినో పెట్టుకొని సేమ్ ఇక అక్కడ నెయిల్ పాలిష్ దగ్గర నుంచి హెయిర్ డై వరకు మీరు ఆలోచించండి, ఎన్ని రకాలుగా వాళ్ళని చూసి ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేస్తూ ఉన్నారు.
ఈ మధ్యకాలంలో అమ్మాయిలను ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఏమని ఇంటర్వ్యూ కాదు, అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే యాంకర్సు, అమ్మ నీకు ఎన్ని వేల జీతం ఉన్న అబ్బాయి నీకు భర్తగా రావాలి అని అడుగుతున్నారు. అడిగినప్పుడు ఒక ఆమె అంటుంది, ఐదు లక్షల జీతం నెలకు వాడు సంపాదించాలని ఒక ఆమె చెప్తా ఉంది. ఎన్ని లక్షలంట? ఫైవ్ ల్యాక్స్ పర్ మంత్కి ఎంత అంటండి? ఫైవ్ ల్యాక్స్. ఇప్పుడు నా బోటోడు ఉన్నాడు అనుకో, మీ డాడీకి శాలరీ ఎంత అని అడుగుతాను నేను. మీ డాడీకి శాలరీ ఎంత? మరి మీ డాడీకి ఇంత శాలరీ అయితే మరి ఇంతమంది బతికిపోతున్నారు, మరి నీ హస్బెండ్కి అంత శాలరీ ఎందుకు? అర్థం అవునా కదా? ఇప్పుడు మన డాడీకి పదివేలు శాలరీ అనుకోండి, మన వాళ్ళ భార్య, మన అమ్మ, మన బ్రదర్సు, మన సిస్టర్సు మరి ఎంతమంది బతుకుతున్నప్పుడు మరి నీకెందుకమ్మా లక్ష రూపాయలు, ఐదు లక్షలు? కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మనుషుల ఆలోచనలు, మనుషుల భవిష్యత్తు చూడండి, అంటే ఎలా ఉండాలి భవిష్యత్తులో. కాబట్టి మరి బైబిలు మనుషుల భవిష్యత్తు లేదంటే యవనస్తుల భవిష్యత్తు గురించి బైబిల్ చెప్పిందంటే ఒక మాట బైబిల్లో నుండి మనం అందరం కూడా ఆలోచన చేద్దాము. అందరం కూడా మత్తయి సువార్త ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
రేపటిని గూర్చి చింతింపకుడి.
రేపటిని గూర్చి చింతింపకండి, లేదంటే విచారపడకండి.
చింతింపకుడి. రేపటి దినము దాని దాని సంగతులను గూర్చి చింతించును.
రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును,
ఏనాటి కీడు ఆనాటికి చాలును.
ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవుడు అంటున్నాడు, నువ్వు ఫ్యూచర్ గురించి కాదు నాయనా, రేపటి గురించి నువ్వు థింక్ చేయకూడదు, నువ్వు ఆలోచించకూడదు అని దేవుడు అంటున్నాడు. పిల్లలు జాగ్రత్తగా వింటున్నారా? ఏం వింటున్నారు? రేపటి గురించి మనము ఆలోచించకూడదు. ఇప్పుడు ఈరోజు బస్ ఎక్కి ఈరోజు ఆ బస్ ట్రావెల్లో వెళ్తూ అలా ఎంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారో మీరు ఆలోచించండి. ఆ మధ్యకాలంలో నలభై రెండు మంది కాలి బూడిదైపోయారు. ఆ మధ్యరాత్రి కాలి ఏమైపోయారు? బూడిదైపోయారు. అంటే ఒకవేళ బస్సు ప్రమాదం జరుగుతుందని నీకు ఈరోజే తెలిస్తే నువ్వేమవుతావు? నువ్వు అలర్ట్ అవుతావు, నువ్వు జాగ్రత్త పడతావు. కాబట్టి అసలు రేపేమి జరుగుతుందో నీకు తెలియదు కనుక రేపటి గురించి నీవు ఆలోచించకు, రేపటి గురించి నీవు ఆలోచించకు. ఇప్పుడు మనము అన్నం వండుకుంటాం. అన్నం వండిన తర్వాత కూడా అది మీరు మూడు పూటలు మీరు తినాలి అన్నా, త్రీ టైమ్స్ మీరు లా టిఫిన్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ మీరు చెయ్యాలి అన్నా దేవుడు పర్మిషన్ ఇవ్వాలి, దేవుడు పర్మిషన్ ఇవ్వాలి. అందుకే దేవుడు అంటున్నాడు, అసలు నువ్వు ఎక్కడో ఏంటది ఫ్యూచర్ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, రేపు ఏమి సంభవిస్తుందో రేపటి గురించి నీవు ఆలోచించకు. రేపటి గురించి కాదు, అనేక సంవత్సరాల గురించి ఆలోచించేవాడికి దేవుడు ఒక పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు? ఏం పేరు పెట్టాడు? లూకా సువార్త పన్నెండో అధ్యాయము, లూకా సువార్త పన్నెండో అధ్యాయము. ఇక్కడ ఇతని ధనవంతుని పొలము సమృద్ధిగా పండింది. అప్పుడు అతను ఏమని ఆలోచిస్తున్నాడు అంటే పద్దెనిమిదో వచనం నుండి, పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి,
నా కోట్లు విప్పి వాటికంటే గొప్పవాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణంతో ప్రాణమా అనేక సంవత్సరాలకు విస్తారమైన
నా కొట్లు విప్పి ఆ ఒక సంవత్సరం కాదు, రెండు అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనేను. ఇప్పుడు నేను అడుగుతున్నాను నేను అడుగుతున్నాను అనుభవించడానికి ఆస్తి బోలెడుంది, అనుభవించడానికి ఆస్తి తరతరాలు తిన్నా తరగనంత ఆస్తి ఉంది. కానీ ఆ ఆస్తిని అనుభవించడానికి నీకు ఆయుష్కాలం ఎంతుంది? నీకు ఆయుష్కాలము ఎంతుంది? ఈ ఈ ధనవంతుడు అంటున్నాడు, అనేక సంవత్సరముల కొరకు, అనేక ఇయర్స్ కొరకు నేను సంపాదించుకున్నాను, అప్పుడు నా ప్రాణముతో తిను, తాగు, సంతోషించు, సుఖించు అని చెప్పుకుంటాను అంటున్నాడు. అలాంటి ఆయనకు ఒక పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు?
అయితే దేవుడు వెర్రివాడా?
అయితే దేవుడు వెర్రివాడా. అంటే నేను ఫ్యూచర్లో ఇగో ఇలాగా అలాగా ఫ్యూచర్ గురించి ఆలోచించేవాడికి దేవుడు పెట్టిన పేరే ఓ ఫూల్ అంటున్నాడు, వెర్రివాడా, వెర్రివాడా. మరి ఎందుకండి రేపటి గురించి మనం ఎందుకు ఆలోచించకూడదు అంటే, యాకోబు పత్రిక, యేసుక్రీస్తు వారి తమ్ముడైన యాకోబు గారు వ్రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పదమూడో వచనము నుంచి మనము చదువుకుందాము. ఈ పత్రికలన్నీ కూడా మ్యాక్సిమం ఇప్పుడు పేతురు గారు కానివ్వండి, యాకోబు గారు కానివ్వండి, యూదా గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎవరికి పత్రికలు రాశారు అంటే చెదిరిపోయిన యూదులకు. మీరు అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం చూడండి, అక్కడ నుంచి సంఘం ఏమైపోతుందంటే చెదిరిపోతుంది, చెదిరిపోతుంది. ఎందుకు సంఘం చెదిరిపోయింది అన్నప్పుడండి, భయంకరమైన హింస కలిగినందున సంఘం ఏమైపోయిందంటే చెదిరిపోయి ఆయా ప్రాంతాల్లో బ్రతుకుతున్నారు. వాళ్ళకి వీళ్ళు పత్రికలు రాసి అప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే పదమూడో వచనంలో, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతుము రండని చెప్పుకొను వారలారా. ఈ చెదిరిపోయిన వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారట, ఒక ప్రాంతానికి వెళదాము, అక్కడ అనేక దినములు అనేక సంవత్సరాలు ఉండి ఇదిగో వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందాం రండని వీళ్ళు అనుకుంటుంటే, అప్పుడు ఏమన్నాడు అంటే పద్నాలుగో వచనంలో అంటున్నాడు,
రేపేమి సంభవించునో మీకు తెలియదు.
రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారము.
ఆవిరి వంటి వారు.
ఎందుకు రేపటి గురించి ఆలోచించొద్దు అంటే, రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు. నీకు తెలుసా తెలియదా? ఏంటండి తెలియదు అంటున్నాడు. మరి తెలియదు అన్నప్పుడు ల్యాప్టాప్ ముందు పెట్టుకొని, ఒక ఒక చిలకను ముందు పెట్టుకొని ఇదిగో ఈ జోస్యాలు చెప్పుడు ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి. అందుకంటున్నాడు, రేపు ఏమి సంభవించునో, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. ఎందుకంటే మీ జీవితము ఆవిరి వంటిది, ఆవిరి వంటిది. ఎప్పుడైనా అన్నం వండుతున్నప్పుడు మూత ఇలా తీసినప్పుడు ఆవిరి కనపడిద్ది కదా, అది అలాగే కనపడిద్దా మాయమైపోయిద్దా? అలాంటిదే మానవ జీవితము. ఎప్పుడు ఎప్పుడు బతుకుంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. దీనికి దీనికి ఇదిగోనండి ఏమి లేదంటే గ్యారంటీ లేదు జీవితానికి, జీవితానికి గ్యారంటీ లేదు. కాబట్టి దేవుడు అంటున్నాడు, రేపటి గురించి నీవు ఆలోచించి నీ బ్రెయిన్ పాడు చేసుకోకు, నీ మైండ్ను పాడు చేసుకోకు. నాకు భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, నేను ఎలా ఏమై ఏం ఆలోచించకు, నువ్వు అనుకున్నది ఏది కూడా కాదు. ఎందుకంటే రేపు ఏమి జరుగునో నీకు తెలియదు. మరి ఎందుకు తెలియదండి మనకు? మనకి ఎందుకు తెలియదు రేపటి గురించి? మనకి ఎందుకు తెలియదు ఈ కాలం గురించి, ఈ సమయం గురించి మనకి ఎందుకు తెలియదు? ఎందుకు తెలియదు అంటే ఎందుకు తెలియదు అంటే ఒక మాట అపోస్తుల కార్యములు అపోస్తులుల కార్యములు మొదటి అధ్యాయము, అపోస్తులుల కార్యములు మొదటి అధ్యాయము ఏడో వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. మొదటి అధ్యాయము చదవండి.
సమయములను
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట నీ పని కాదు.
తండ్రి తన స్వాధీనమందు ఉంచుకున్నాడు. వాటిని తెలుసుకొనుట నీ పని కాదు, నీ పని కాదు.
వాటిని తెలుసుకొనుట నీ పని కాదు. మరి మన పని ఏంటంటే మన పని ఏంటంటే ఈరోజు దేవుడు మనకిచ్చాడు. ఈరోజు మనం ఎలా ఉండాలి? సుఖదినమున సుఖముగా ఉండము, ఆపద్దినమున యోచించుము అన్నాడు. కాబట్టి రేపు ఏమి జరుగుతుందో, ఇంకొక పది సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో, నా భవిష్యత్తు ఎలా ఉండబో, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకొని నీ మనస్సును పాడు చేసుకోకు. ఎందుకంటే కాలములు సమయములు నా ఆధీనములో ఉన్నాయి, నా అండర్లో ఉన్నాయి, నా అండర్లో ఉన్నాయి. అప్పుడప్పుడు మీటింగ్లప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు, దేవా ఈ వాతావరణం నీ ఆధీనంలో ఉంచుకొని ప్రార్థన. అవి అవన్నీ ఆధీనంలోనే ఉన్నాయి.
వాతావరణము, జంతువులు ఇవన్నీ ఆధీనంలో. ఆధీనంలో లేనిది ఎవరండి? ఎవరు చెప్పండి? ఆధీనంలో లేనిది ఎవరండి? మనమే. మనమే ఆధీనంలో లేనిది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మరి ఏం చెప్పింది యవనస్తుల భవిష్యత్తు గురించి బైబిల్ ఏం చెప్పింది? ఇంకొక మాట చూపించి మనము ముందుకెళ్దాము. యోబు గ్రంథము అందరం కూడా ఎనిమిదో అధ్యాయము, యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనము మనము చదువుకుందాము.
మనము నిన్నటి వారమే, మనకు ఏమీ తెలియదు.
మనము నిన్నటి వారమే, మనకు ఏమీయో తెలియదు, భూమి మీద మన దినములు నీడవలె ఉన్నవి.
భూమి మీద మన దినములు నీడవలె ఉన్నవి.
మనము రేపటి వారమా నిన్నటి వారమా పిల్లలు? మనం ఎప్పటి వారము? నిన్నటి వారమే అని ఎందుకు అంటున్నాడు అంటే, నీకు నిన్నేం జరిగిందో తెలుసు కానీ రేపేమి జరుగుతుందో మీకు తెలియదు. అవునా కాదా? అవునంటారా కాదంటారా? మీకు నిన్నేమి జరిగిందో కొంతమందికి అది గుర్తుండదు. అయ్యో మర్చిపోయినండి అంటాడు. అంటే ఏంటి దాని అర్థం ఏంటి? నిన్న జరిగిందే నీకు గుర్తుకు లేదు. అర్థమైందంటే అందుకే అంటున్నాడు మనము నిన్నటి వారమే. అంటే నిన్నటి గుర్తుంటాయి, అంతకు ముందు గుర్తుంటాయి. మనకు పాస్ట్ గుర్తుంటుంది కానీ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మనకు గుర్తుండదు, మనకు తెలియదు. ఎవరు చెప్పినా నమ్మకండి, నమ్మకండి. మరి ఏం చెప్పింది యవనస్తుల భవిష్యత్తు గురించి? ఏం చెప్పింది బైబిల్ అన్నప్పుడండి ఏం చెప్పిందో మనం అందరం కూడా యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పయో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పయో వచనం చదవము.
బాలరు బాలరు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు.
యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు అంటే త్రొట్టిల్లుదురు అంటే త్రొట్టిల్లుదురు అంటే పడిపోతారు. యవనస్తులు తప్పక పడిపోతారు. ఈ యవనంకి వచ్చేసరికి మీరు చూడండి, బాల్యంలో తల్లిదండ్రి మీద ఆధారపడతారు. యవనంలోనికి వచ్చేసరికి తల్లిదండ్రి చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే ఇబ్బందికరంగా ఉంటాయి. ఎక్కువ టైము ఫ్రెండ్స్తో గడపటం కానివ్వండి, ఎంజాయ్ కానివ్వండి, దీనికి కానివ్వండి, దానికి కానివ్వండి. ఈ యవనానికి వచ్చేసరికి మనకు ఏమనుకుంటామంటే ఇక నాకు అన్నీ తెలిసిపోయాయి అనుకుంటాం మనం. కానీ అక్కడ అంటున్నాడు యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు, తప్పక త్రొట్టిల్లుదురు అంటే ఖచ్చితంగా యవన కాలంలో నువ్వు పడిపోతావు అని చెబుతున్నాడు. అయితే ఇక్కడ చెప్పబడిన సందర్భం వేరు. ఇంకొక మాట కూడా మీకు ఇంకొక మాట కూడా మీకు చూపిస్తాను, దయచేసి అందరం కూడా. తిమోతి గారికి రాసిన రెండో పత్రిక, అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎ- ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని
ఒక్క నిమిషం అమ్మా. రెండవ తిమోతి పత్రికనేనా చదివేది?
నీవు యవ్వనేచ్ఛల
రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోము
నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము అంటున్నాడు.
పారిపోము.
అంటే యవ్వన కాలములో ఏముంటాయటండి? ఇచ్చలు, కోరికలు, కొన్ని ఆశలు ఉంటాయి. వాటి నుంచి నువ్వేం చేయాలి? పారిపోవాలి. అంటే త్రొట్టిల్లకుండా యవ్వనములో మనము యవ్వనములో త్రొట్టిల్లకుండా ఉండాలి అంటే ఈ యవ్వనములో యవ్వనేచ్ఛల నుండి మనం ఏం చేయాలి? పారిపోమ్ము. పారిపోమ్ము అని ఎందుకంటున్నాడు అంటే యవ్వన కాలములో పుట్టే కోరికలు చాలా భయంకరమైనవి, భయంకరమైనవి. ఎప్పుడు పారిపోతామండి మనం? ఎప్పుడు పారిపోతాం చెప్పండి? అక్కడ ఏదన్నా ప్రమాదం ఉంటే మనం ఏమవుతాం? మనం పారిపోతాము. అందుకే యవ్వనేచ్ఛల నుండి మీరు పారిపోండి. ఎందుకంటే యవ్వన కాలములో పుట్టే కోరికలు అవి మంచివి కాదు, నీ జీవితాన్ని పాడు చేసేటివి, నీ జీవితాన్ని పాడు చేసేటివి. అందుకే యోసేపు గారు ఏం చేశారంటే ఆ ఆ పోతీఫర్ భార్య దగ్గర నుంచి ఆయన అక్కడి నుంచి పరిగెత్తుకొని పోయి తన్ను తాను కాపాడుకున్నాడు. ఎందుకు యోసేపు గారు కాపాడుకున్నాడు అంటే దేవునికి భయపడేవాడు ఎక్కడ ఉన్నా తన్ను తాను కాపాడుకుంటాడు. ఇప్పుడు మీరున్నారు మీరున్నారు చర్చి కాబట్టి ఇక్కడ మేము ఉన్నాం కాబట్టి మీరు మొబైల్ చూడరు, ఇవన్నీ చూడరు. మీరు ఇంటికి వెళ్తే తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి మీరు ఇంటికాడ కూడా మీరు జాగ్రత్తగా ఉంటారు. ఒకవేళ మేము లేకుండా, ఒకవేళ ఇంటి దగ్గర తల్లిదండ్రులు లేకుండా, ఒకవేళ మీరు బయట ఒంటరిగా ఉన్నారు, ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీ పరిస్థితి ఏంటి ఆలోచించండి. అంటే దాని అర్థం ఏంటంటే దాని అర్థం ఏంటంటే నీవు పడకుండా ఉండాలి, నిన్ను నీవు కాపాడుకోవాలి అంటే దేవుని భయం ఉంటే తల్లిదండ్రి ఉన్నా లేకపోయినా, సేవకుడు ఉన్నా లేకపోయినా, చర్చిలో ఉన్నా లేకపోయినా, ఏ ప్లేస్లో ఉన్నా నిన్ను నీవు కాపాడుకుంటావు. దేవుని భయం లేకపోతే నిన్ను నీవు కాపాడుకోలేవు. ఒక యోసేపు గారికి ఆ దేశంలో తల్లిదండ్రులు ఉన్నారా? అన్నదమ్ములు ఉన్నారా? అక్కడ ఎవరున్నారు? ఎవరు లేరు. కానీ నేను దేవునికి భయపడు వాడను అంటాడు. అందుకే యవ్వనేచ్ఛల నుంచి నువ్వు పారిపోతే ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. అందుకే అక్కడ యవ్వనేచ్ఛల నుంచి పారిపోమంటున్నాడు. ఇంకొకటి కూడా మొదటి రెండవ పేతురు పత్రిక, పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పది పదకొండు వచనాలు మనమందరం కూడా చదువుకుందాం. మొదటి అధ్యాయము పది పదకొండు వచనాలు మనమందరం కూడా చదువుకుందాం.
అందువలన సహోదరులారా, మీ పిల్లలను ఏర్పాటునకు నిశ్చయము చేసి
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి.
మీరు
మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ మీరు త్రొట్టిల్లరు. ఎట్టి క్రియలు? మీరు ఇట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడును మీరు త్రొట్టిల్లరు. త్రొట్టిల్లరు అంటే నీ యవ్వనములో నువ్వు త్రొట్టిల్లకుండా ఉండాలి అంటే ఏవో క్రియలు నువ్వు చెయ్యాలి, ఏవో క్రియలు నువ్వు చెయ్యాలి అంటున్నాడు. ఏం చెయ్యాలి? మీరు ఇట్టి క్రియలు చేయువారైతే మీరు ఎప్పుడు కూడా త్రొట్టిల్లరు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, యేసుక్రీస్తు వారు యవనంలో యేసుక్రీస్తు వారు యవనంలో మరణించాడు కదా. ఎంతైనా ఆయన ఏజ్ ఎంత? ముప్పై మూడున్నర సంవత్సరాలు. ముప్పై మూడున్నర సంవత్సరాలు అంటే మంచి ఎంగేజ్. మరి యేసుక్రీస్తు వారు ఎందుకు త్రొట్టిల్లలేదు? యేసుక్రీస్తు వారు ఎందుకు త్రొట్టిల్లలేదు? అందుకే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన ఉంటుంది కదా, నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నాను గనక నేను పాపము మనము నీ హృదయములో వాక్యం ఉంటే నువ్వు పాపానికి దూరంగా ఉంటావు, పాపానికి దూరంగా ఉంటావు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే మీరు ఇట్టి క్రియలు చేయువారైతే మీరు మీరు త్రొట్టిల్లరు. ఏ క్రియలు చేయాలి మరి? యవనస్తులు ఏ క్రియలు చేయాలో పైన పైన చెబుతున్నాడు. ఐదో వచనం నుంచి ఏడో వచనం వరకు మనం చూడగలిగితే, ఐదు నుంచి ఏడు వరకు మనం చూడగలిగితే అక్కడ అంటున్నాడు, ఆ హేతువు చేతనే మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందును సద్గుణమును, సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, ఆ సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమను యందు దయను అమర్చుకొనుడి.
మీ మట్టుకు మీరు పూర్ణ
ఇవి గనక మీరు అమర్చుకుంటే, అమర్చుకోవటం అంటే ఒక ఇల్లును ఒక ఇంటి నుంచి మనం షిఫ్ట్ అయ్యి మరొక ఇంటికి వెళ్తే మనం ఏం చేస్తామండి? సామాన్లు ఏం చేస్తాం? మనం అమర్చుతాం, మనం అన్నీ కూడా సెట్ చేసుకుంటాం కదా. ఈ క్రియలు మీరు అమర్చుకోండి, అమర్చుకోండి, అమర్చుకోండి. అందులో ఒకటి చెబుతున్నాడు, ఏమని చెబుతున్నాడు అంటే ఆశా నిగ్రహము. ఏముండాలటండి మనకు? ఆశా నిగ్రహము. ఆశలుంటే తప్పు లేదు, మళ్ళీ చెబుతున్నాను, ఆశలుంటే తప్పు లేదు. ఆశ దురాశగా మారకూడదు. ఆశ ఏమవ్వకూడదు? దురాశగా మారకూడదు. ఆ మధ్యకాలంలో వాళ్ళు కోటీశ్వర్లు అనుకుంటా, భర్త భార్యకు డివోర్స్ ఇచ్చాడు. ఆ తర్వాత వీళ్ళు మంత్లీ, దాన్ని ఏమంటారు అంటే మంత్లీ ఏం పదం వాడతారా దానికి అమ్మా? మంత్లీ ఏమి ఇవ్వాలమ్మా వీళ్ళకు? ఏదో ఇవ్వాలి, కాదు, మెయింటెనెన్స్ ఏమి ఇవ్వాలి? మంత్లీ మెయింటెనెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఆమె ఆ లాయర్ ద్వారా నాకు మంత్లీ ఇంత నాకు మెయింటెనెన్స్ కావాలని అడిగింది. ఎంత అడిగి ఉంటుందో గెస్ చేయగలుగుతారా?
ఆరు లక్షల చిల్లర అడిగింది.
పర్ మంత్కి నీకు ఎంత మెయింటెనెన్స్ కావాలమ్మా అంటే ఆమె ఏమడిగిందంటే ఆరు లక్షల చిల్లర రూపాయలు అడిగింది. మంత్కి మెయింటెనెన్స్ ఎంత కావాలి? ఇప్పుడు ఇది ఆశ దురాశ ఏంటండి? ఆశ ఉంటే తప్పులేదు. ఇప్పుడు చిన్న చిన్న ఆశలు ఉంటాయి, తప్పులేదు. ఆశ కాస్త ఏమవ్వకూడదు, దురాశగా మారకూడదు, దురాశగా మారకూడదు. ఇప్పుడు మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో అంతలోనే ఉండాలి నీ ఆలోచనలు. ఇప్పుడు నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, ఈ పది రూపాయల్లోనే నా ఆలోచనలు ఉండాలి. లేదు నాకు వంద రూపాయలది అది కావాలని మీరు అనుకున్నారు అనుకో, ఇప్పుడు మీరు అప్పు చేయాలి, ఇవన్నీ చేయాలి మీరు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఆశా నిగ్రహము, నీ మంత్లీ మెయింటెనెన్స్కి ఆరు లక్షల చిల్లర కావాలా నీకు? అప్పుడు ఆ జడ్జి గారు షాక్ అయిపోయింది, ఆ మాటిని షాక్ అయిపోయి అసలు ఇచ్చేదే లేదు పో, నువ్వు ఎట్లా సంపాదించుకుంటావు సంపాదించుకోపో అని ఆమెను ఆ ఫైల్ పక్కన పెట్టేసింది. అందుకే ఇక్కడ అంటున్నాడు, నీరు మీరు యవ్వనములో త్రొట్టిల్లకుండా ఉండాలి అంటే ఈ లక్షణాలు ఇప్పుడు మీరు చదివారు. ఈ జ్ఞానమందును ఆశా నిగ్రహం, ఆశా నిగ్రహం, సహనమును, భక్తిని, సహోదర ప్రేమను, ఇవన్నీ కూడా ప్రేమను, దయను, ఇవన్నీ మీరు అమర్చుకుంటే, వీటిని అమర్చుకొని మీరు బ్రతికితే మీరు త్రొట్టిల్లరు, మీరు త్రొట్టిల్లరు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఒక యేసుక్రీస్తు వారు త్రొట్టిల్లలేదు. అలాగే మరి ఆ బైబిల్ గ్రంథంలో చాలామంది ఆ యోసేపు గారు ఏం ఫలించేడు కొమ్మగా మారిపోయాడు. అలాగే దానియేలు గారు దానియేలు గారు ఒక సింహాసనం మీదకి వెళ్ళి ఒక మంచి భవిష్యత్తు తెచ్చుకున్నాడు. అలాగే మనం చూడగలిగితే బైబిల్ గ్రంథంలో ఉజ్జీ అని ఒక ఆయన ఉంటాడు. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం అతను వర్ధిల్లెను అని మనము చదువుకుంటాము. కాబట్టి దేవునిలో మీరు బ్రతికితే కొద్దో గొప్ప మీ భవిష్యత్తు బాగుంటుంది. దేవునికి దూరం అయిపోయి ఇక నా ఇష్టం, నా జీవితం అంతా నేనే నేనే అని మీరు మీరు బ్రతికితే మీ జీవితము అంధకారంగా మారిపోతుంది. కాబట్టి ఒక మంచి భవిష్యత్తు కావాలి అంటే ఇదిగో ఈ లక్షణములను మీరు అమర్చుకోండి, అమర్చుకోండి. అవి మీరు అమర్చుకుంటే మీరు పడిపోరు. మీరు పడిపోకపోతే మీ భవిష్యత్తు చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అందుకే బైబిల్లో ఏ భక్తుని చూడండి, బైబిల్ గ్రంథంలో ఏ భక్తుని చూడండి, వాళ్ళ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉన్నది, బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి మంచి భవిష్యత్తు మీకు రావాలి అంటే దేవుని మీద డిపెండ్ అవ్వండి, దేవుడు చెప్పినవి చేయండి. ఈ లోకములో మిమ్మల్ని మీరు కాపాడుకోండి, కాపాడుకోండి. ఈరోజు ఆ హీరోయిన్లను చూసి, ఆ హీరోలను చూసి మంచి బట్టలు వీళ్ళు చింపుకుంటున్నారు. మీకున్న మంచి బ్లాక్ హెయిర్ను ఆ కలర్లు వేసుకొని అవి వేసుకొని వీళ్ళు పాడు చేసుకుంటున్నారు.
వాళ్ళు నటీనటులు కాబట్టి ఆ పాత్రకు తగ్గ పో ఆ పాత్ర పోషించాలి కాబట్టి వాళ్ళు వేసుకున్నారంటే అర్థం ఉంది. కానీ మనకెందుకు మీరు ఆలోచించండి. కాబట్టి ఒక యేసుక్రీస్తు వారిని రోల్ మోడల్గా మీరు పెట్టుకొని మీరందరూ కూడా మీ ఫ్యూచర్ మంచిగా ఉండాలని, మీకు మంచి భవిష్యత్ దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో అందరము లేచి నిలబడదాము. ఒక ప్రత్యేకమైన కీర్తన పాడుతూ ఉండగా.